MassTV News కు స్వాగతం. హిందూపురం పట్టణంలో అవుటర్స్ కింద చేరిన మున్సిపల్ కార్మికులు సమాన వేతనం మరియు రెగ్యులర్ చేయాలంటూ మా సమస్యలను పరిష్కరించాలని నిరసన దీక్ష. మద్దతు తెలిపిన టీడీపీ నాయకులు అక్కడే వంట వార్పు మొదలుపెట్టిన మున్సిపల్ కార్మికులు.
జగన్ గారు పాదయాత్రకు వచ్చినప్పుడు మాకు చెప్పారు, అవుట్ సోర్సింగ్ కార్మికులందరినీ రెగ్యులర్ చేస్తామని. అప్పుడు మాట తప్పను మడమ తిప్పను అన్న జగన్ ఇప్పుడు ఎక్కడికి పోయినాడని మేము ప్రశ్నిస్తున్నాము. మా ఇంజనీరింగ్ సెక్షన్ తరఫున మేమందరం ఇప్పుడు రోడ్లోకి వచ్చిన పరిస్థితి, రోడ్లో వచ్చి వంట వార్పు చేసుకునే పరిస్థితికి తీసుకొచ్చిన జగన్ గారిని ఒకటే కోరుకుంటున్నాము, కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ ఉద్యోగులందరినీ రెగ్యులర్ చేయాలి, వెంటనే సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. అటువంటి ఈకున్న పక్షంలో ఆయన మేము ఎంత త్యాగానికైనా ఎంతటి పోరాటానికైనా సిద్ధంగా ఉన్నాం. Thank you.
సమాన వేతనం, సమాన పని సమాన వేతనం.
ఈ యొక్క పారిశుద్ధ కార్మికులు సమస్యలు ఉన్నాయని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వంతో పోరాడుతూనే ఉన్నారు. అయినప్పటికీ ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం అనేది నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తూ ఉన్నది. అదేవిధంగా ప్రతి మనిషికి కావాల్సినది కూడు, గూడు, గుడ్డ. ఈ మూడు సంపూర్ణంగా ఉన్నప్పుడే వాడు సమాజంలో జీవించగలుగుతాడు. ఈ యొక్క మూడింటి కూడా దూరమైనటువంటి వ్యక్తులు ఈ పారిశుద్ధ కార్మికులు. ఎందుకంటే వాళ్ళకు రెక్కాడితే డొక్కాడిన పరిస్థితి వాళ్ళది. అటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి వాళ్ళని ఈరోజు ఇబ్బందులకు గురి చేసి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా చెత్తా చెదారాన్ని తీసి బయటకు వేస్తున్నారో వాళ్ళే ఈరోజు రోడ్లలోకి వచ్చి చెత్తా చెదారాన్ని వేసి ఈరోజు వాళ్ళ యొక్క నిరసన తెలుపుతున్నారంటే మన రాష్ట్ర ప్రభుత్వం ఎంత దౌర్భాగ్యమైన స్థితిలో ఉందో మీరు ఆలోచన చేయండి. ఎందుకంటే వాళ్ళు అడుగుతున్నటువంటి డిమాండ్లు అనేటివి ఖచ్చితంగా వాస్తవాలు. ఎందుకంటే అవి నెరవేర్చాలా. వాడు సమాన పనికి సమాన వేతనం అంటే కనీస వేతనం 26,000 రూపాయలు, అదేం పెద్ద సమస్య కాదు. ఎవరైతే ఉపాధ్యాయులు ఉన్నారో, ఎవరైతే ఉద్యోగాల్లో పెద్ద పెద్ద ఉద్యోగాల్లో ఉన్న వాళ్ళకి లక్షల లక్షల జీతాలు ఇస్తున్నారు. ఈరోజు రాష్ట్రాన్ని శుభ్రం చేసే ఈ యొక్క పారిశుద్ధ కార్మికులకి జీతాలు ఇవ్వడంలో తప్పేముందని చెప్పేసి కూడా నేను ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నా. అయ్యా జగన్మోహన్ రెడ్డి, మీరు ఒకటే ఆలోచన చేయాలా, చేతనైతే పరిపాలన 10 మందికి న్యాయం చేయండి. ఈరోజు కష్టపడే వాళ్ళ యొక్క పొట్ట కొట్టదని చెప్పేసి కూడా నేను మీకు అందరికీ విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నా. దయచేసి ఎవరు కూడా ఈ యొక్క ఉద్యమాన్ని తగ్గే ఊపే లేదో. మేము మా నందమూరి బాలకృష్ణ గారి ఆదేశాల మేరకు మా యొక్క హిందూపురంలో తప్పకుండా వాళ్ళకు పారిశుద్ధ్య కార్మికులకు మద్దతుగా ఉండి తప్పకుండా ఉద్యమానికి ఊపు తెస్తామని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ ఎటువంటి త్యాగాలకైనా మేము కూడా వాళ్ళతో పాటు పోరాడతామని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మన రాష్ట్ర ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి విధానాలకు పరాకాష్ఠగా ప్రతి ఒక్క కార్మికుడు రోడ్డున పడాల్సిన పరిస్థితులు మనం గమనిస్తున్నాం.
ఎందుకంటే గతంలో తీసుకుంటే మన అంగన్వాడీ టీచర్లు అయితేనేమి, ఆశా వర్కర్లు అయితేనేమి గత 19-20 రోజులుగా వాళ్ళు చేస్తున్నటువంటి ఉద్యమానికి నిమ్మకు నీరెత్తినట్టుగా ఈ యొక్క సైకో ముఖ్యమంత్రి వ్యవహారం చాలా బాధను కలిగిస్తూ ఉంది. ఎందుకంటే తల్లులు కాని తల్లులు మన యొక్క అంగన్వాడీ వర్కర్లు. ఎందుకంటే ఎవరైతే గర్భిణీ స్త్రీలు ఉన్నారో వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి వాళ్ళ యొక్క యోగక్షేమాలు తెలుసుకొని వాళ్ళ బిడ్డ పాపలను రక్షణ కల్పించే ఈ యొక్క అంగన్వాడీ టీచర్లను ఈ రోజు రోడ్డును పడవేసినటువంటి ఘనత ఈ యొక్క దద్దమ్మ ముఖ్యమంత్రి అని చెప్పేసి కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఒక రైతు పండిస్తేనే మనం 3 పూటలు అన్నం తింటున్నాం, దానికి కారణం రైతు. అదేవిధంగా ఒక పారిశుద్ధ కార్మికుడు పని చేస్తేనే ఈ రోజు మన రాష్ట్ర వ్యాప్తంగా ఆరోగ్యంగా ఉన్నామని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. అటువంటి ఈ రోజు పారిశుద్ధ కార్మికులను ఈ రోజు రోడ్డును పడవేసి వాళ్ళు అడుగుతున్నటువంటి డిమాండ్లు కనీస పనికి సమాన పనికి సమాన వేతనం అడుగుతుంటే ఈ రోజు నిమ్మకు నీరెత్తకుండా తాడేపల్లి ప్యాలెస్ లో పబ్జీ గేమ్ ఆడుతున్నటువంటి ఈ యొక్క దద్దమ్మ ముఖ్యమంత్రి ఈ రోజు తరిమి కొట్టాలని చెప్పేసి కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అదేవిధంగా ఈ యొక్క ఏఐటియుసి ఆధ్వర్యంలో మన కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల యొక్క డిమాండ్లు ఎన్నో ఉన్నాయి. వాటిని మీరు పరిష్కరించండి అంటే మీ యొక్క సీట్లు తర్జుమా చేసుకునే దాంట్లో ఈరోజు కాలయాపన చేస్తున్నారు తప్ప ఎలక్షన్ ముందు కొన్ని స్టంట్లు చేసి ఈరోజు పాదయాత్రలో అందరికీ కుచ్చుటోపులు పెట్టి ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని చెప్పేసి ఈరోజు ప్రతి ఒక్క కార్మికుని పొట్ట కడుతున్నటువంటి ఘనత ఈ యొక్క దద్దమ్మ ముఖ్యమంత్రి చెప్పేసి కూడా మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా. కాబట్టి దయచేసి మిత్రులారా, ఎవరైతే ఈ సైకో ముఖ్యమంత్రి ఉన్నారో ఇంకా 2 నెలలు మాత్రమే గడువు ఉన్నది. ఆ లోపల ఈ యొక్క ముఖ్యమంత్రిని శరం కింద పాడే మనం అందరూ సిద్ధంగా ఉండాలని చెప్పేసి కూడా మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా తీసుకుంటే ఈ యొక్క చెత్త పరిపాలన పరాకాష్టే రోడ్ల పైన ఉన్నటువంటి చెత్త అని చెప్పేసి కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నా. ఎందుకంటే ఎవరైతే పారిశుద్ధ కార్మికులు ఉన్నారో, ఎవరైతే అవుట్ సోర్సింగ్ ఉద్యోగస్తులు ఉన్నారో, ఎవరైతే అవుట్ సోర్సింగ్ ద్వారా తీసుకోబడ్డ డ్రైవర్లు ఉన్నారో వాళ్ళ యొక్క పొట్టను కొడుతున్నారు ఈరోజు. కూడు కూడు గుడ్డ అంటే అది మూడు సమానంగా ఉన్నప్పుడే వాళ్ళ యొక్క జీవనాధారం జరుగుతుంది. కాబట్టి ఆ యొక్క వాటికి నోచుకొని వీళ్ళ యొక్క పొట్ట కొట్టడం అనేది చాలా దౌర్భాగ్యమైన స్థితి. ఈ యొక్క ముఖ్యమంత్రి దానికి పూర్తి మూల్యం చెల్లించుకుంటారని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మా తెలుగుదేశం పార్టీ గౌరవ శాసనసభ్యులు నందమూరి బాలకృష్ణ గారి ఆదేశాల మేరకు మేము ఈ యొక్క కార్మికుల కోసం ఎటువంటి త్యాగాలకైనా మేము సిద్ధంగా ఉంటామని చెప్పేసి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం.